హాయ్ అండి, రైసులో కర్పూరం వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు, అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం పెన్ని క్యాప్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. పెన్ని క్యాప్స్ని ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బట్టల క్లిప్స్ మనకు అవసరానికి దొరకనప్పుడు ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా ఇంట్లో ఉండే ఇలా వేస్ట్ అని పడేసే పెన్ని క్యాప్స్ చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఇలా బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు పెన్ని క్యాప్స్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వేస్ట్ అని పడేసే బదులు ఇలా చక్కగా మనం బట్టల క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇది కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా మనం కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. క్యారీ బ్యాగ్స్లో ఎక్కువగా వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి. కాకరకాయల్ని శుభ్రంగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత తేమ లేకుండా ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని ఇలా కాకరకాయ ముక్కల్ని కట్ చేసేసుకుని పైన కూడా ఒక న్యూస్ పేపర్ వేసుకుని ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా మనకు అలానే ఉంటాయండి. నేను ఇవి పెట్టి 1 వీక్ అవుతుందండి. చూడండి, ఎక్కడైనా కూడా పండిపోవటం కానీ ఇలాగ కుళ్ళిపోవటం కానీ లేదు. సో ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి ఇలా కాకరకాయలు అనేవి కుళ్ళిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు అవసరమైనప్పుడు తీసుకుని ఇలా కర్రీ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతాయండి, పాడైపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు తెచ్చుకున్నప్పుడు ఇలాగ మనం కరివేపాకు తీసుకున్న తర్వాత కాడలు ఉంటాయి కదండి, అంటే రెబ్బలు ఉంటాయి కదా, ఆ రెబ్బలను చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు. మనం కరివేపాకు దూసుకున్న తర్వాత ఈ కాడలు అనేది చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. అటువంటి ముదిరి కాడలను తీసుకుని చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని యూస్ఫుల్ టిప్సేనండి. అన్నీ మీకు ఈరోజు అయితే అన్నీ కూడా న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆ కాడల్ని ఇలా కట్ చేసుకొని మన ఇంట్లో ఒక్కొక్కసారి టూత్ పిక్లు లేనప్పుడు ఈ విధంగా మనం టూత్ పిక్లు లాగా యూజ్ చేసుకోవచ్చండి. న్యాచురల్గా ఇంట్లో ఉండేటువంటి ఇలా కరివేపాకు కాడల్ని ఈ విధంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనకు ఒక్కోసారి టూత్ పిక్లు అవసరానికి లేనప్పుడు ఇలా కరివేపాకు కాడలను కూడా చక్కగా మనం పంటిలో ఏదైనా ఇరుక్కున్నా కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం టూత్పిక్లు లేనప్పుడు ఎక్కువగా కంగారు పడాల్సినంత అవసరం లేకుండా ఇలా ఈ కాడల్ని టూత్పిక్ లాగా యూజ్ చేసుకొని చక్కగా పంటిలో ఇరుక్కున్నటువంటి దాన్ని చక్కగా తీసుకోవడానికి యూజ్ అవుతుందండి. మనం ఇలా పంటిలో ఇరుక్కున్నప్పుడు ఎక్కువగా నాన్ వెజ్ వండుకున్నప్పుడు పంటిలో ఇరుక్కుంటూ ఉంటాయి కదండి, ఎక్కువగా మనం టూత్పిక్లని యూజ్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి టూత్పిక్లు అవసరానికి లేనప్పుడు ఈ విధంగా కరివేపాకు కాడలను కూడా ఇలా ముదురుగా ఉన్నటువంటి గట్టిగా ఉన్నటువంటి కాడలను తీసుకొని ఇలా టూత్పిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి. మీరు చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలా స్టవ్ పైన ఒక్కోసారి పాలు కానీ ఇలా రైస్ కానీ టీ కానీ పెట్టి మనం మర్చిపోతూ ఉంటాము, అవన్నీ కూడా పొంగిపోతూ ఉంటాయి, ఒక్కోసారి మాడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని ఈ విధంగా పాలల్లో కానీ రైస్లో కానీ టీలో కానీ ఈ విధంగా ఒక గెరిటని వేసేసామనుకోండి, అందులో అందులోనే మరుగుతాయి కానీ పైకి పొంగిపోకుండా ఉంటాయండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మనం ఏదైనా పని చేసేటప్పుడు మర్చిపోయినా కూడా పొంగిపోకుండా పొయ్యి నిండా కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా అన్నం వార్చి ఈ విధంగా గంజి ఇచ్చేవాళ్ళండి. మా చిన్ననాటి కాలంలో ఎక్కువగా మా అమ్మమ్మ వాళ్ళు కానీ ఇలా మా అమ్మ వాళ్ళు కానీ ఈ విధంగా గంజి వార్చి ఆ గంజిని తాగమనే వాళ్ళండి. అవి మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవి కొట్టివేస్తాయి. అలానే స్టమక్ పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది. ఎటువంటి వాతం ఉన్నా కొట్టేస్తుందండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తాగొచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలా గంజి వార్చుకొని చక్కగా ఆ గంజిని తాగామనుకోండి, ఎటువంటి కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా కొట్టేస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం గిన్నెలు కడిగేటప్పుడు ఇవన్నీ కూడా ఇలా కడిగేసి వాటర్లో క్లీన్ చేసేసి బోర్లిస్తూ ఉంటాము. ఇలా ప్లేట్లకి ఇలా ఇరుక్కుపోతూ ఉంటాయి కదండి, అంటే ఆ డస్ట్ అనేది ఇలాగ గాడిలో ఇరుక్కుపోతూ ఉంటుంది. మళ్ళీ ఆ గాడిని మనం ఇలా ఏలు పెట్టి తీసి కడిగేంత మనకి గ్యాప్ అయితే మనం ఏళ్లతో కడగలేము కాబట్టి ట్యాబ్లెట్ సీట్ ఉంటుంది కదండి, మనకి ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ సీట్ అయినా పర్లేదు, కొంచెం ఒక ట్యాబ్లెట్ రెండు ట్యాబ్లెట్ ఉన్నటువంటి ట్యాబ్లెట్ సీట్ అయినా పర్లేదండి. ఈ విధంగా ఈ గ్యాప్లో ఇరుక్కున్నటువంటి డస్ట్ అంతా కూడా ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఫుడ్ ఐటమ్స్ ద్వారా ఈ డస్ట్ అనేది కూడా మనకి కడుపులోకి వెళ్ళిపోతుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇలాంటి ప్లేట్లు కానీ చిన్న ప్లేట్స్ కానీ లేదంటే చిన్న చిన్న లోటాలకు కానీ గ్లాసులకు కానీ ఇలాగ బుడుపులు లాంటివి ఉంటూ ఉంటాయి కండి. ఆ బుడుపుల్లో చాలా డస్ట్ అయితే ఉండిపోతూ ఉంటుంది. ఒక్కోసారి మనం పాలు కాచుకున్నప్పుడు గిన్నె కూడా ఉంటుంది కదండి, ఆ గిన్నె మనం చేతితో ఎంత క్లీన్ చేసినా స్క్రబ్బర్ పెట్టి రుద్దినా కూడా పాదు. ఈ విధంగా ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ సీట్తో చక్కగా పాల గిన్నె కూడా కడిగేయచ్చండి. చాలా ఈజీగా అడుగు బాగా పెచ్చులు కట్టేస్తూ ఉంటుంది కదండి, మనకు అది చేతితో క్లీన్ అవ్వకపోగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా ట్యాబ్లెట్ సీట్తో చక్కగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాస్మతి రైస్ మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోగా మిగిలిపోతూ ఉంటాయి కదండి. ఆ ప్యాకెట్ కూడా చక్కగా ఒక పెన్ క్యాప్ పెట్టేసి గాలాడకుండా పెట్టుకొని ఇలాగ డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు బాస్మతి రైస్ని ఈ విధంగా మనం బిర్యానీలో వేసుకునే ఇలాంటి ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకుని తీసుకుని ఇలా రైస్లో పెట్టేసామనుకోండి, పురుగు పట్టకుండా పాడైపోకుండా వీటి ఘాటు స్మెల్కి చాలా రోజుల వరకు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరెంటు పోతూ ఉంటుంది కదండి ఒక్కొక్క టైంలో మన ఇంట్లో అందుబాటులో మనకి కరెంట్ లేదు అనుకున్నప్పుడు ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా, భయపడే పని లేకుండా ఒక గాజు గ్లాస్ తీసుకొని దానిలో ఇలాగా 3 స్పూన్స్ అయితే రైస్ వేసుకొని కొద్దిగా ఎల్తుగా వాటర్ని అయితే ఈ విధంగా నింపుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలా మన ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్ మనం ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటాం కాబట్టి ఒక బడ్ తీసుకుని ఈ విధంగా ఈ వాటర్లో పెట్టేసి చక్కగా ఇలా ఒత్తిలాగా వెలిగించుకున్నాం అనుకోండి, నైట్ అంతా చక్కగా వెలుగుతుంది, మంచి వెలుతురుగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా చక్కగా మనం కరెంటు పోయినప్పుడు ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. ఇలా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్స్ అండి. మనం ఈ విధంగా గ్యాస్ స్టవ్ అయితే రోజు వెలిగిస్తూ దానిపైన వంట చేస్తూ ఉంటాం కదండి. ఇలా మంట రాక చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం ఏదైనా వంట చేయాలన్నా కూడా సగం ఉడికి సగం ఉడకకుండా వంట త్వరగా పూర్తి అవ్వదు కదా. అలాంటి టైంలో చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ బర్నర్లో ఒక్కోసారి మనం వంట చేస్తున్నప్పుడు టీ కానీ పాలు కానీ రైస్ కానీ పొంగిపోయి గ్యాస్ బర్నర్లోకి వెళ్ళిపోయి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి మనకి మంట అయితే రాదండి. అప్పుడు ఆ టైంలో ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ విధంగా బర్నర్స్ పైన కొద్దిగా బేకింగ్ పౌడర్ అలానే కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక నిమ్మబద్దను తీసుకొని ఈ విధంగా నిమ్మరసాన్ని మొత్తం కూడా పిండేసుకున్న తర్వాత ఒక టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్లో ఈ విధంగా బేకింగ్ పౌడర్ వేసుకుని ఇలా బర్నర్స్ పైన పడేలాగా మొత్తం అప్లై చేసేసామనుకోండి, చక్కగా పడుతుంది. ఈ విధంగా ఏదైనా ఒక పాతది టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది.
చూసారా ఈ ప్లేట్లో ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఈ వాటర్ అన్నీ కూడా చాలా మసిమసిగా డస్ట్గా ఉన్నాయి కదండి. అప్పుడప్పుడు మనం మంట రానప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తేమ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా స్టవ్కి బర్నర్ పెట్టేసి వెలిగించుకున్నామంటే చక్కగా మంట అయితే వస్తుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా ఈజీగా సింపుల్గా ఇలా మంట అయితే వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు పైన రైస్ వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు, అద్భుతం జరుగుతుంది. ఇలా మనం కరివేపాకు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక్కోసారి కరివేపాకు పాడైపోతూ ఉంటుంది. అలా కరివేపాకు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొద్దిగా రైస్ వేసేసుకుని ఇలా కరివేపాకును పెట్టుకుని పైన కూడా ఒక పేపర్ వేసేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మనకి కరివేపాకు అనేది పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా పేపర్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కరివేపాకు ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, మన ఇంట్లో అందరిలో నెయిల్ కట్టర్ అయితే ఉంటుంది కదా. ఇలా నెయిల్ కట్టర్ లోపల ఉన్నటువంటి బ్లేడ్ అయితే ఉంటుంది కదండి. ఈ బ్లేడ్ చక్కగా యూజ్ అవుతుందండి మనకి. ఏంటా ఎలా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నారా? అవునండి, చాలా ఈజీగా మనకి చక్కగా ఈ చిన్న ట్రిక్ ద్వారాగా మనం ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి చాకులు కానీ సిజ్జలు కానీ ఒక్కోసారి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి. ఇలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇలా ఈ బ్లేడ్ పైన ఇలా రఫ్ చేస్తూ రుద్దుతూ ఉన్నాం అనుకోండి, చక్కగా షార్ప్నెస్ అయితే పెరుగుతుందండి. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా బండ్ల పైన ఈ విధంగా కొద్దిగా ఉప్పు వేసేసి రాళ్ళుప్పు సాన పట్టేవాళ్ళండి. మనకి ఇప్పుడైతే బండలు అనేవి కరువు అయిపోయాయి కాబట్టి ఈ విధంగా నెయిల్ కట్టర్ బ్లేడ్ పైన చక్కగా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా వాటర్ బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది ఇది కూడా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా బాటిల్ని అయితే కట్ చేసేసుకున్న తర్వాత కింద పార్ట్కి ఈ విధంగా హోల్ అయితే పెట్టేశానండి. ఇక్కడ బాటిల్ క్యాప్ పట్టే విధంగా ఒక హోల్ పెట్టేసుకుని దీనిలో పిల్లలు పెన్సిల్ కానీ పెన్నులు కానీ ఈ విధంగా వేసేసి చక్కగా పిల్లలు స్టడీ చేసుకునే ఇలా టేబుల్ మీద పెట్టేసామనుకోండి, వాళ్ళే తీసుకుని యూజ్ చేసుకుంటారు. లేదంటే మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు ఇవ్వమని కదా. అటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళే అవసరానికి ఇలా తీసుకుని యూజ్ చేసుకుంటారు. ఇలా పెన్సిల్ కానీ పెన్నులు కానీ పెట్టుకోవచ్చు. లేదంటే ఫ్లవర్ వాజులు ఉంటాయి కదండి, ఆర్టిఫిషియల్ ఇలాంటివి ఫ్లవర్ వాజులు ఈ విధంగా పెట్టేసి చక్కగా మనం ఎక్కడైనా సెల్ఫ్లో కానీ ఫ్రిడ్జ్ పైన కానీ పెట్టుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. చూసిన వాళ్ళందరూ కూడా అడుగుతారండి, భలే తయారు చేశారు, ఎలా తయారు చేశారని కూడా అడుగుతారండి. అంత చక్కగా ఉంటుంది చూడటానికి. ఇలా ఎక్కడైనా ఫ్రిడ్జ్ పైన కానీ విండోస్ దగ్గర కానీ సెల్ఫుల్లో కానీ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా పెన్సిల్ కానీ పెన్నులు కానీ మనం కిచెన్లో కూడా చక్కగా స్పూన్స్ వేసుకోవటానికి కూడా ఆర్గనైజర్గా ఉపయోగించుకోవచ్చు. సో మరి ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంట్లో మనం ఎంత పనైనా చేస్తూ ఉంటాం కానీ కిచెన్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఉంటే మనకి చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఎన్నో యూజ్ చేసి ఉంటారు కానీ ఒక్కసారి ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. ఒక తమలపాకుని తీసుకుని ఉంటే రెండైనా తీసుకోవచ్చు. నేను ఒకటి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని చిన్న రోట్లో అయితే వేసేసుకున్నానండి. దీనిలో ఒక 4-5 లవంగాలు తీసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత మిరియాలు ఉంటే మీ దగ్గర అవి ఒక 3 కానీ 4 కానీ తీసుకుని అవి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అవైలబుల్గా లేవని నేను లవంగాల వరకు చూపిస్తున్నాను. లవంగాలు అలానే ఇలా దీనిలో తమలపాకు వేసుకున్నాం కదండి. ఈ రెండు కూడా మెత్తగా దంచేసి ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని ఇందులో పోసేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. 1 అవర్ తర్వాత దీంట్లో కొద్దిగా డెటాల్ వేసేసుకొని ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసేసుకొని ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం నైట్ భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలాగ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ, అలానే కిచెన్ సింక్లో కానీ, విండోస్ దగ్గర కానీ, ఫ్లోర్ మీద కానీ అక్కడక్కడ స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అంత చక్కగా పనిచేస్తాయి, అంత శక్తివంతంగా ఉంటుంది. ఘాట్ స్మెల్ అనేది వాటికి పడదు కాబట్టి దూరంగా పారిపోతాయండి. ఈ విధంగా గ్యాస్ స్టవ్ కూడా చక్కగా ఇలా స్ప్రే చేసేసి ఒక కాటన్ క్లాత్ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్ అనేది అంత శక్తివంతంగా పనిచేస్తుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా తమలపాకు, లవంగాలు, మిరియాలు మూడు కూడా ఇలా హాట్ వాటర్ వేసేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా డెటాల్ వేసేసుకొని కర్పూరం బిళ్ళను కూడా ఒక మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకుని ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఇలా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే నైట్ మనం ఈ విధంగా స్ప్రే చేస్తే వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ప్రయాణం చేసేటప్పుడు బస్సులో ఉన్న, ఒక్కోసారి ట్రైన్లో మన జర్నీ చేసినా కూడా, లేదంటే బైక్ మీద జర్నీ చేసినా కూడా ఒక్కొక్కరికి ఎక్కువగా జర్నీ అయితే పడదు కదండి. వాంటింగ్స్ వచ్చే ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక నాప్కిన్ తీసుకోవాలండి, పల్చగా ఉన్నటువంటి నాప్కిన్ తీసుకోవాలి. లేదంటే ఒక కాటన్ క్లాత్ అయినా పల్చగా ఉన్నటువంటి కాటన్ క్లాత్ తీసేసుకొని దానిలో కొద్దిగా ఒక స్పూన్ వరకు రైస్ తీసుకొని దానిలో ఒక కర్పూరం బిళ్ళని చిదిమేసుకున్న పౌడర్ కూడా అందులో వేసేసుకుని రెండు మిక్సింగ్ చేసేసుకొని ఇలాగా ఈ నాప్కిన్ ఫోల్డింగ్ చేసేసి మనం జర్నీ చేసేటప్పుడు ఇలా ఈ నాప్కిన్ తీసుకెళ్ళామనుకోండి, మనకి ఎక్కువగా వాంటింగ్ వచ్చే టైంలో ఈ విధంగా ఈ స్మెల్ పీలుస్తూ ఉన్నామనుకోండి, చక్కగా వాంటింగ్ అనేది రాదండి. వాంటింగ్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, జర్నీ చేసేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. జర్నీ చేసేటప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్లో ఇలా నాప్కిన్ పెట్టేసుకొని తీసుకెళ్ళామనుకోండి, ఇలా వాంటింగ్ అనిపించినప్పుడు ఈ స్మెల్ పీలుస్తూ ఉంటే ఆ వాంటింగ్ అనేది ఆగిపోతుందండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, జర్నీలో వాంటింగ్ రాకుండా చిన్న టిప్ చెప్పమని. వాళ్ళకైతే ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా వాంటింగ్ వచ్చేటప్పుడు ఈ స్మెల్ పీలుస్తూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉంటుందండి. ట్రై చేయండి.
మన ఇంట్లో పెద్ద పెద్ద గేట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఆ గేట్స్ దగ్గర ఉన్నటువంటి గళ్ళు ఒక్కోసారి టైట్గా ఉండి మనకి ఎక్కువగా సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది. మనం వేసినా తీసినా కూడా ఎక్కువగా సౌండ్ వచ్చేసి స్టక్ అయిపోతూ ఉంటుంది. వేయటానికి కూడా చాలా బలవంతంగా ఈ గేటు గడ అయితే వేయాల్సి వస్తుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా స్మూత్గా గడ అయితే ఇలా ఫ్రీగా వచ్చేసేటట్లుగా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి.
ఇలా కొబ్బరి నూనె తీసుకొని ఈ విధంగా గడి దగ్గర వేసామనుకోండి, చక్కగా మనకి ఇలా ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే చక్కగా లూజ్ అయిపోతుంది. ఎందుకంటే ఆయిల్ అక్కడ గడి దగ్గర వేసాం కాబట్టి చాలా స్మూత్గా వచ్చేస్తుందండి. ఇలా గడి వేసేటప్పుడు
కొద్దిగా కొబ్బరి నూనె వేసి చూడండి, చాలా ఫ్రీగా అయితే వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పీసీఓడి ప్రాబ్లం తగ్గాలన్నా, లేదంటే మనకి పీరియడ్స్ రెగ్యులర్గా రావాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, ఈ నాలుగిట్లకి చెక్ పెట్టే ఒకే ఒక టిప్ అండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం ఏదైనా ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఒక లోటా వరకు వాటర్ పోసేసుకొని దానిలో 2 స్పూన్స్ ధనియాలు వేసుకొని 1 స్పూన్ జీలకర్ర వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని బాగా కలర్ వచ్చేంత వరకు కూడా ఇలాగ బాగా మరిగించుకోవాలండి. ఇలాగ వాటర్ అయితే చూసారా, నేను లైవ్లో చూపిస్తున్నాను. ఇలా అయితే కలర్ రావాలండి. ఈ విధంగా స్ట్రైన్ చేసేసుకొని ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకొని కొద్దిగా గోరువెచ్చలో ఉన్నప్పుడే ఒక బెల్లం ముక్కని, చిన్న బెల్లం ముక్కని అందులో వేసేసుకొని స్పూన్ పెట్టి మొత్తం కరిగేలాగా ఇలా కరగపెట్టుకొని ఉదయం పరగడుపున రోజు ఈ వాటర్ని తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుంది, వెయిట్ లాస్ అవుతారు. అలానే మనకి పీసీఓడి ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది. అలానే పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఫస్ట్ కడిగినటువంటి వాటర్ని పారబోసేసి ఇలా సెకండ్ కడిగినటువంటి వాటర్ని తీసుకుని ఇందులో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు. ఈ విధంగా షాంపూ వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా చేత్తో కలుపుకోవాలండి. ఇలా ఈ వాటర్ పెట్టి చక్కగా మనం ఇలా తలస్నానం చేసేటప్పుడు ఒక 1 అవర్ ముందు బాగా తలకు పట్టించేసి ఈ షాంపూ వాటర్తో చక్కగా, అంటే బియ్యం కడిగిన వాటర్తో ఇలా మనం షాంపూ వేసేసుకున్నాం కదండి, ఈ వాటర్ పెట్టి తలస్నానం చేసామనుకోండి, మన తలలో ఉన్నటువంటి హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. మన ఎంట్రుకలు కూడా శక్తివంతంగా చక్కగా మనకి హెయిర్ ఫాల్ సమస్య ఉండదు. జుట్టు కూడా మనకి ఒత్తుగా పెరుగుతుందండి, ఊడిపోవటం కూడా జరగదు, వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిండి పట్టుకునేటప్పుడు ఇలా మనం మిక్సీలో వేస్తూ ఉంటాం కదండి, మిక్సీ గిన్నెలో ఈ విధంగా ఇడ్లీ పిండి కానీ లేదంటే దోశ పిండి కానీ పడుతూ ఉంటాం కదా. ఇలాగ మనం పిండి పట్టుకునేటప్పుడు కొద్దిగా రైస్ వేసేసి, అంటే అన్నం వేసేసి ఈ విధంగా పిండి పట్టుకున్నామంటే ఇడ్లీ వేసినా దోశ వేసినా కూడా చక్కగా మనకి హోటల్ స్టైల్లో ఉన్నట్లుగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, పిండి కూడా చక్కగా ఒదగవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తెలియపరచండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.